యోహానుసువార్త
యోహాను సువార్త
పదిహేడవ అధ్యాయము
పదిహేడవ అధ్యాయము వచనం నుండి
పద్దెనిమిదవ వచనం నుండి పద్దెనిమిదవ అధ్యాయము
పద్దెనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం వరకు.
ఒకటవ వచనము వరకు. నీవు నన్ను
నీవు నన్ను
లోకమునకు పంపిన ప్రకారము
లోకమునకు పంపిన ప్రకారం
నేనును వారిని
నేను వారిని లోకమునకు పంపితిని.
లోకమునకు పంపితిని. వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడునట్లు
వారు సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు
వారి కొరకే నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను.
వారి కొరకై నన్ను ప్రతిష్ఠ చేసుకుంటున్నాను.
మరియు నీవు నన్ను పంపితివని
మరియు నీవు నన్ను పంపితివని
లోకము నమ్మునట్లు
లోకము నమ్మునట్లు తండ్రి, నాయందు నీవు
తండ్రి, నాయందు నీవును నీయందు నేనును ఉన్నలాగున
నేను
వారును మనయందు ఏకమై ఉండవలెనని
వారు మని ఏకమై ఉండవలెనని
వారి కొరకు మాత్రము
వారి కొరకు మాత్రం
నేను ప్రార్థించుటలేదు.
నేను ప్రార్థించ
వారి వాక్యము వలన
వారి వాక్యం
నాయందు విశ్వాసముంచు వారందరూ
నాయందు విశ్వాసముంచు వారందరూ
ఏకమై ఉండవలెనని
ఏకమై ఉండవలెనని
వారి కొరకును ప్రార్థించుచున్నాను.
వారి కొరకును ప్రార్థించుచున్నాను.
మనము ఏకమై ఉన్నలాగున
మనము ఏకమై
వారును ఏకమై ఉండవలెనని
వారును ఏకమై ఉండవలెనని
నీవు నాకు అనుగ్రహించిన మహిమను
నీవు నాకు అనుగ్రహించిన మహిమ
నేను వారికి ఇచ్చితిని.
నేను వారికి ఇచ్చి
వారి యందు నేనును
వారి యందు నేనును
నా యందు నీవును ఉండుట వలన
నా యందు నీవును ఉండుట వలన
వారు సంపూర్ణులుగా చేయబడి
వారు సంపూర్ణులుగా చేయబడి
ఏకముగా ఉన్నందున
ఏకముగా ఉన్నందున
నీవు నన్ను పంపితివనియు
నీవు నన్ను పంపితివని
నీవు నన్ను ప్రేమించినట్టే
నీవు నన్ను ప్రేమించినట్లే
వారిని కూడా ప్రేమించితివనియు
వారిని కూడా ప్రేమించితివని
లోకము తెలుసుకొనున్నట్లు
లోకము తెలుసుకున్నట్లు
నాకు అనుగ్రహించిన మహిమను
నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చితిని.
వారికి ఇచ్చితిని. తండ్రి, నేనెక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును
తండ్రి, అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారు
నాతో కూడా ఉండవలెననియు
నాతో కూడా ఉండవలెనని
నీవు నాకు అనుగ్రహించిన నా మహిమను
నీవు నాకు అనుగ్రహించిన మహిమను
వారు చూడవలెననియు
వారు చూడవలెనని కోరుచున్నాను.
కోరుచున్నాను. జగత్తు పునాది వేయబడక మునిపే
జగత్తు పునాది వేయబడక ముందే
నీవు నన్ను ప్రేమించితివి.
నీవు నన్ను ప్రేమించి.
నీతి స్వరూపుడగు తండ్రి,
నీతి స్వరూపుడగు తండ్రి,
లోకము నిన్ను ఎరుగలేదు,
లోకము నిన్ను ఎరగలేదు,
నేను నిన్ను ఎరుగుదును.
నేను నిన్ను ఎరుగుదును.
నీవు నన్ను పంపితివని
నీవు నన్ను పంపితివని వీరు ఎరిగి ఉన్నారు.
వీరెరిగి ఉన్నారు. నీవు నా యందు ఉంచిన ప్రేమ
నీవు నా యందు ఉంచిన ప్రేమ
వారి యందు ఉండునట్లును,
వారి యందు ఉండునట్లును,
నేను వారి యందు ఉండునట్లును,
నేను వారి యందు ఉండునట్లును,
వారికి నీ నామమును
నీ నామమును
తెలియజేసితిని,
తెలియజేసితిని,
ఇంకనూ తెలియజేసెదనని చెప్పెను.
ఇంకనూ తెలియజేసెదనని చెప్పెను.
యోహాను సువార్త
యోహాను సువార్త పదిహేనవ
పద్దెనిమిదవ అధ్యాయము.
పద్దెనిమిదవ అధ్యాయం.
యేసు ఈ మాటలు చెప్పి
యేసు
తన శిష్యులతో కూడా
తన శిష్యులతో కూడా
కెద్రోను వాగు దాటిపోయెను.
హెబ్రోను వాగు దాటిపోయెను.
అక్కడ తన శిష్యులతో కూడా
అక్కడ తన శిష్యులతో కూడా
అక్కడ ఒక తోటయుండెను.
అక్కడ ఒక తోట ఉండెను.
దానిలోకి ఆయన
దానిలోకి ఆయన
తన శిష్యులతో కూడా వెళ్ళెను.
తన శిష్యులతో కూడా వెళ్ళెను.